నమస్తే. ఈరోజు మన స్టోర్లో వచ్చిన కొత్త శారీస్ అయితే చూద్దాము. ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్లో సాఫ్ట్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1399. కాకపోతే మనము ఇప్పుడు ఆఫర్లో అయితే పెడుతున్నాము 1099. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి, నేను వేసుకున్నాను, ఎంత బాగుందంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా వస్తుంది. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అండ్ ఇలా కూడా సేమ్ బ్లౌజ్ కూడా బనారస్లో వస్తుందన్నమాట. రన్నింగ్ బ్లౌజ్ అండ్ ఇలాగా సెల్ఫ్ ఇంకొక బ్లౌజ్ వచ్చింది బనారస్. 2 బ్లౌజెస్ అయితే ఆప్షన్ ఉందండి దీనికి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఆషాఢం సేల్లో మనము రెగ్యులర్గా శారీ అయితే పోస్ట్ చేస్తాను, శారీస్ అన్నీ పోస్ట్ చేస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాము. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఆరెంజ్ కలర్ నేను వేసుకున్నది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇది ఎంత బాగుంది కదా అసలు. మనకి ఇది మెంతి పిండి కలర్ అంటారు కదా, ఆ కలరు. మెంతి పిండి కలర్ అంటే మెంతుల కలర్ కాదు, మెంతి పిండి కలర్ ఇది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. వైన్ కలర్లో ఇది ఒకటి. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయి విత్ బెస్ట్ ప్రైస్ ఆప్షన్ అండి. ఆషాఢం సేల్లో ఫస్ట్ పోస్ట్ చేస్తున్నాను చూడండి. పింక్ కలర్, మంచి పింక్, అంటే రాణి పింక్ కాదు ఇది, కొంచెం క్యారెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది వచ్చేసి పింక్ కలర్, ఎంత బాగుంది కదా. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, ఎంతసేపు వేసుకున్నా కానీ ఇదైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, బాడీ హగ్గింగ్లా ఉంది. అలా అనేసి మరి అతుక్కోకుండా కొంచెం బాగుందన్నమాట. ఇది ఒక కలరు, నెమలి పింఛం కలర్. కలర్స్ అన్నీ కూడా చాలానే వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా. ఆనియన్ కలర్ అంటారు కదా, అది ఉల్లి పొట్టి కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్. అసలు శారీస్ చూడగానే కట్టుకోవాలనిపించేసింది. మామూలుగా నేను శారీస్ కట్టుకొని వీడియోస్ ఎక్కువ చెయ్యను కదా, కానీ ఈరోజు ఎందుకు ఇవి చూడగానే అసలు నాకు కట్టుకొని చేయాలి వీడియో అనిపించింది. రెడ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ ఉంది. కలర్స్ కూడా ఎక్కువ ఎబ్బెట్టుగా లేకుండా బాగున్నాయి, క్లాసీ కలర్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి వైలెట్ కలర్. వంకాయ కలర్ అంటే ఇష్టం పడని వాళ్ళు ఎవరు ఉంటారు అసలు. వంకాయ కలర్ అంటే చాలా ఇష్టం నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ, ఎంత బాగుంది కదా. అందులో 2 వెరైటీస్ వచ్చాయి, అదొకటి కలర్, ఇదొక కలర్ వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ అండ్ ఇలా బనారస్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది ఆనియన్ కలర్లో ఇంకొక షేడ్ అనమాట, కొంచెం డిఫరెంట్. ఎంత బాగుంది ఇది కూడా. ఇదైతే కొంచెం ఓపెన్ చేశాను, ఎలా ఉంది చూడడానికి. చూడండి ఎంత బాగుందో కలర్. శారీస్ అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇదైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ప్లస్ ఈ బ్లౌజ్ వచ్చింది. టూ బ్లౌజెస్ మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో that ఈరోజు వీడియో ఇదండి. ఆషాఢం సేల్లో మంచి శారీస్ అయితే తెచ్చాను, ఇంకా తెస్తూనే ఉంటాను. కావాల్సిన వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.